బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు పిలుపు మేరకు మాజీ వర్యులు మల్లారెడ్డి ఆదేశానుసారం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శాసనసభలో తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం కేసీఆర్కు వెన్నుదన్నుగా ఉండి తెలంగాణ కోసం పనిచేసినటువంటి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిపై రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయాలని ప్రజలకు ఇచ్చిన హామీలను గుర్తు చేసినందుకు నియంతృత్వ పాలనతో సస్పెండ్ చేయడం జరిగింది దీనికి నిరసనగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీసీ సభ్యులు మంద సంజీవరెడ్డి బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి మీసారా కృష్ణ మాజీ మేయర్ శామలబుచ్చిరెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొత్త చక్రపాణి కొత్త రవి కాడపల్లి రామచంద్ర బాందారం శ్రీధర్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు బీఆర్ఎస్ పార్టీ దివ్య అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు

कजर ते कजर ते त తెలంగాణ రాష్ట్రంలో ఒక దుర్మార్గుని పరిపాలన ఒక దుస్తుల పరిపాలన ఆ రోజు నరాంతకులు మరి దేశం మీద పరిధిపడి ఏలాగైతే పిక్కు తినరో ఏలాగైతే నియంత్రతకు పాలించారో రోజు కాంగ్రెస్ పాలన మనకు విధంగా కనిపిస్తా ఉంది నిన్న నిండు శాసనసభలో మా తెలంగాణ ఉద్యమకారుడు నిరంతరం తెలంగాణ రాష్ట్రం ఆవిడ కోసం ఎన్నో ఉద్యమాలు చేసి వందలాది కేసులు తన పైన వేసుకొని కేసీఆర్ కు వెళ్ళు దున్నగా ఉండి మరి తెలంగాణ ఉద్యమంలో ముందుకు నడపడంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయటట్టు తన వంతు చేరుతనిచ్చినటువంటి సీనియర్ శాసనసభ్యులు మాజీ రాష్ట్ర మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని నిండు శాసనసభలో వారు శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయని విషయాన్ని ప్రశ్నించుతున్నందుకు ప్రశ్నిస్తున్నందుకు శాసనసభ స్పీకర్ గారు అదే విధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు మరి ఢిల్లీ ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి గారి సూచన సలహా మేరకు మా ప్రభుత్వాన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజల పక్షనా మీరు నిలదీస్తారా ప్రజల పక్షనా మీరు అడుగుతారా మీకు అడిగే అధికారం మీకు ఓడిచురు అని శాసనసభ నుండి సస్పెండ్ చేసిన విషయాన్ని యావత్ తెలంగాణ ప్రజానీకం మరి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అక్కడ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మంత్రులు గాని ఒక నియంతృత్వ ధోరణితో ఈ రాష్ట్రాన్ని పరిపాలించామని అనుకుంటున్నా కబర్దార్ కాంగ్రెస్ నాయకులారా కబర్దార్ మంత్రులారా మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలతో పాటు మీరు ఇచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలను మీరే తుంగులో తొక్కి ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయలేక మీరు దద్దమ్మల్లాగా చేతులు పైకెత్తిన విషయాన్ని ఈ రోజు యావత్ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు మిమ్మల్ని ఎక్కడికక్కడ ప్రజలు మిమ్మల్ని నిరసిస్తా ఉన్నారు మీరు వస్తే మిమ్మల్ని తరిమి తరిమి కొడుతూ ఉన్నారు అందులో భాగంగానే రోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ప్రతి ఊర్లో ప్రతి గల్లిలో మీ యొక్క ప్రభుత్వం యొక్క దిష్టి బొమ్మలు తగలపెడతా ఉన్నారు మీకు నిరసన తెలియజేస్తా ఉన్నారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని అసెంబ్లీలో సస్పెండ్ చేసిన జగన్ రెడ్డిని వెంటనే మీరు సస్పెండ్ రియోజ్ చేసి వారిని శాసనసభలో రావాలి వారు మిమ్మల్ని ప్రశ్నించే దమ్ము ప్రశ్నిస్తే తన ఉప్తే దమ్ము మీకు ఉండాలని విషయాన్ని తెలియస్తూ మరి ఏదేమైనా కేసీఆర్ గారు మరి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలతో ఎంతో ముందుంచుకొచ్చిన విషయాన్ని కూడా మనం అంత చూసినాం కానీ ఈ ఈ మసిపూసి మారణిక చేసి రేవంత్ రెడ్డి గారు ఆచరణ సాధ్యంగా ఇచ్చి రైతులను యువకులను మహిళలు వృద్ధులను ప్రతి ఒక్క ప్రజానికాన్ని మోసం చేసి ఈ రోజు నువ్వు గొప్పం గడుపుతున్నావు రేవంత్ రెడ్డి నువ్వు ఢిల్లీ